Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఎప్పుడూ చేసుకునే స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఎగ్ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మనం చేసే కర్రీలో ఈ ఒక్క పొడి వేసుకొని కర్రీ ప్రిపేర్ చేశారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకొని, ఆయిల్ వేయడం తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. Table spoon ginger garlic paste add చేసుకోవాలి. One tablespoon turmeric powder add చేసుకొని కుక్ చేసుకోవాలి.
జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే one tablespoon salt, one and half tablespoon red chilli powder, one tablespoon dhaniya powder, one tablespoon garam masala, half tablespoon మిరియాల పొడి వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మిరియాల పొడి వేసుకొని ఎగ్ ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక మంచి టిప్ అయితే చెప్తున్నానండి. ఎప్పుడైనా మనం ఎగ్ కర్రీ కానీ ఎగ్ ఫ్రై కానీ చేసేటప్పుడు ఎగ్ వేసిన వెంబడే కర్రీ అనేది కలుపుకోవద్దండి. ఒక టూ త్రీ మినిట్స్ అయినా కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. త్రీ మినిట్స్ తర్వాత అయితే ఫ్రెండ్స్ స్పూన్ తోటి ఇలా కట్ చేసుకొని కర్రీ అనేది తిప్ ఎగ్స్ని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి.
సరే అయితే బాగా కలుపుకొని టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, పిల్లల లంచ్ బాక్స్లోకైనా లంచ్ డిన్నర్లోనికైనా చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో అయితే ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మిరియాల పొడి వేసుకొని చేసుకోవడం వల్ల కర్రీ మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. tasty egg fry అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడం ఫ్రెండ్స్. ఈ కర్రీ రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.